నేతాజీ అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వచ్చే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలోంచి తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే లారీ వేసుకెళ్ళి chicken sixty five, mutton fifty six, మడిసి ninety six తెచ్చేస్తానండి.
మనిషి నైన్టీ సిక్సా? ఏం బే వేళాకోళంగా ఉందా? రై, వీడిని జీప్ ఎక్కించండి.
మనిషి నైన్టీ సిక్స్ అంటే
ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలవుతుందని.
ఎవడరా నువ్వు?
Lorry driver.
నోర్మోయ్. ఏంటి బే నడి రోడ్డు మీద న్యూసెన్స్?
మీకు పార్టీ ఇద్దామని. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
జై ఆంధ్ర లారీ మోటార్ సర్వీస్. దెబ్బ అది దెబ్బ.
ఏరా, పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా లారీ గుద్దుతావా?
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా మందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దు.
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
జింగు జింగు చీర కోనంగి కొంగుజార నువ్వు పొంగి వంగి చూడ కంగారు గుందిరో. కొంగు దొంగరారా ఈ గంగ పొంగులారా బంగారు వెంక తీర కాపాడమందిరో. చెంగుమని చెంగునిలా చేపట్టరు, రంగులలో సంగతులే రాబట్టరు, రంగేలి రంగాలు చూపెట్టరు.
రంగు రంగు జాణ నా నంగనాచిమైన.